Welcome to Journalist TV news. Telangana రాష్ట్రంలో తొలిసారిగా ఇందిరమ్మ ఇళ్లకు రేవంత్ సర్కార్ సిద్ధమైంది. ఎలాంటి అవకతవకలకు ఆస్కారం లేకుండా పారదర్శకంగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులకు దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో శ్రీకారం చుట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకంలో దొంగలు పడకుండా నిరోధించాలని ఓవైపు సర్కారు ఆదేశాలిస్తూ ఉంటే, మరోపక్క కొందరు కేటుగాళ్లు పనులు చేపట్టకుండానే ఖజానాకు కన్నం వేసేందుకు సిద్ధమయ్యారు. సాక్షాత్తు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల పథకంలో దొంగలు పడ్డారు. గతంలో ఇందిరమ్మ ఇళ్ల పేరుతో కోట్లాది రూపాయలు కొల్లగొట్టిన కొందరు కాంగ్రెస్ గజ దొంగలు గుంటకాడ నక్కల్లా మళ్లీ దోచుకునేందుకు పావులు కదుపుతున్నారు. ప్రతి నియోజకవర్గంలో వేలాది ఇళ్లు నిర్మించకుండానే కాగితాలపైనే ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణాలు చేపట్టి ప్రభుత్వానికి పంగనామాలు పెట్టారు. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరగనున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలు తీరుతెన్నులపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఇందిరమ్మ పథకం అనగానే ముందుగా గుర్తొచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. గతంలో కేంద్రంలో అధికారంలో ఉన్న సమయంలో ఇందిరా ఆవాస్ యోజన కింద, ఐఏవై కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో నిరుపేదలు, ఇండ్లు లేని వారికి ఇండ్లు కట్టించేందుకు ఇండ్ల నిర్మాణ పథకానికి శ్రీకారం చుట్టారు. అదే ఇందిరమ్మ పథకంగా సార్థకమైంది. అదే పథకం కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ ఉన్నా ఆ రాష్ట్రాలలో ఇందిరా ఆవాస్ యోజన పథకం కింద ఇండ్ల నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నారు. తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 9.5 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత తొలిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుతీరిన నేపథ్యంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పథకానికి శ్రీకారం చుట్టారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు గతంలో ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో ఇచ్చిన పథకం నిధులు లేదా ఇప్పుడున్న నిర్మాణ వ్యయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్ల నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ప్రభుత్వం చెల్లించిందని చెప్పేసి హామీ ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు రాష్ట్రంలో శ్రీకారం చుట్టారు. అయితే ఇండ్లు ఉన్న వాళ్ళు, ఇండ్లు లేని వాళ్ళు లేదా కుటుంబాలు డివైడ్ అయిన వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం ప్రజాపాలన దరఖాస్తులు అందజేసిన నేపథ్యంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టడం, వెను వెంటనే నిధులు జమ చేయడంతో ప్రస్తుతానికి ఆ పథకం వేగవంతంగా జరుగుతుందని పేదలు ఆశలు పెట్టుకున్నారు. అయితే గతంలో ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాల పేరుతోటి రాష్ట్ర ఖజానాన్ని ఏ రకంగా కన్నం వేశారో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో కూడా ప్రతి కార్యకర్త, కాంగ్రెస్ కార్యకర్త కూడా తెలిసిన అంశం. ఎందుకంటే ఒక్కొక్క నాయకుడు ఇందిరమ్మ ఇళ్ల పథకం పేరుతోటి 1 నుంచి 4 ఇండ్లు, 6 ఇండ్లు కూడా డబ్బులు రాజేసి ఆ పథకానికి తూట్లు పొడిచారు. ఆ పథకాన్ని అపహాస్యం చేశారు. బలం ఉన్నోడిదే రాజ్యం అన్నట్లుగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం గతంలో ఐఏవై కింద ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 70,000 రూపాయలు చొప్పున లేదా 1,00,000 రూపాయలు చొప్పున నిధులు జమ చేసే ప్రయత్నం చేసిందో ఆ సమయంలో స్థానికంగా ఉన్న నేతలు ఎక్కడికక్కడికి పందికొక్కులా మెక్కేశారు. ఈ నేపథ్యంలోనే తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకం సక్రమంగా అమలవుతుందా లేదా అనే ఒక మీమాంస కూడా ప్రజలలో, పేదలలో నెలకొంది. ఈ నేపథ్యంలోనే సాక్షాత్తు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గత 16 నెలల్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం విషయంలో కానీ ఇతరత్ర అంశాలలో మాట్లాడుతున్నప్పుడు అవినీతి జరిగితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదంటూ సీరియస్ వార్నింగ్ ఇవ్వటం, తాజాగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టడం, నిధులు జమ చేయడంతో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం విషయంలో బేస్మెంట్ నుంచి ఒక స్లాబు, లింటెల్ నుంచి ఒకటి, తర్వాత స్లాబు, అంటే అట్లా 3-4 కేటగిరీలో నిధులు జమ చేయాలి. ఎప్పటికప్పుడు ఆన్లైన్ సిస్టమ్ ద్వారా లబ్ధిదారులకి నేరుగా ఎలాంటి పైరవీల సంబంధం లేకుండా, ఎలాంటి రాజకీయ జోక్యం లేకుండా నిజమైన నిరుపేదలు, పేదలకే ఇందిరమ్మ ఇల్లు పథకం అందుతుందంటూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించిన నేపథ్యంలో తాజాగా ఆయన సొంత జిల్లాలోనే ఒక చిన్న చిన్నది కాదు, పెద్దదే. ఒక తప్పు రాష్ట్రంలో వివిధ జిల్లాలలో ఓ చర్చకు దారితీసింది. ఏదైతే భద్రాచలంలో ఒక 11 మంది లబ్ధిదారుల ఇండ్ల బేస్మెంట్లు పూర్తి కాకుండానే బేస్మెంట్లు పూర్తి అయినట్లుగా ఆన్లైన్లో నమోదు చేయడం, తిరిగి దాని మీద విచారణ జరపడంతో అసలు పనులే మొదలు కాలేదు, బేస్మెంట్ పూర్తయినట్టుగా ఒక తాత్కాలిక ఉద్యోగి ఆన్లైన్ చేయడంతో ఆ పథకం అమలు తీరులో కొంత అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీంతో ఆదిలోనే ఇటువంటి అంశాలను తుంచకపోతే భవిష్యత్తులో పెను ప్రమాదం జరిగే అవకాశం ఉందని సాక్షాత్తు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పందించి వెంటనే విచారణకు ఆదేశించారు. సంబంధిత భద్రాచలం సంబంధించిన అధికారులు విచారించి ఏదైతే తాత్కాలిక ఉద్యోగి అప్లోడ్ చేసిన బేస్మెంట్ లెవెల్ ఇళ్ల నిర్మాణం విషయం పూర్తిగా తప్పులు తడక ఎలాంటి నిర్మాణాలు ప్రారంభం కాలేదంటూ ఒక నివేదిక ఇవ్వడంతో సదరు ఉద్యోగిని పూర్తిగా తాత్కాలిక ఉద్యోగం తొలగించేశారు. అంటే మొదట్లోనే ఒక ఇండికేషన్ ఇవ్వగలిగారు. అంటే భవిష్యత్తులో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకాల్లో ఎలాంటి అవకతవకలు జరిగినా ఉపేక్షించేది లేదంటూ పరోక్షంగా వివిధ జిల్లాల అధికారులకు వార్నింగ్ ఇచ్చినట్టుగా స్పష్టమవుతుంది. ఈ తరహాలో గనక ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం విషయంలో ఓ టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసుకొని గ్రామాలలో ఎన్ని ఇళ్ళు మంజూరయ్యాయి ఒక డేటా ఎప్పటికప్పుడు విలేజ్ సెక్రటరీ ద్వారా ఎంతమంది లబ్ధిదారులకు ఇండ్లు మంజూరయ్యాయి, వాళ్ళ ప్రస్తుత పరిస్థితి అంటూ ఎప్పటికప్పుడు బోర్డు ద్వారా డిస్ప్లే కనుక చేయగలిగితే అవకతవకలు క్షేత్రస్థాయి నుంచే అరికట్టే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో జరిగిన తప్పిదాలు తిరిగి పునరావృతం కాకుండా ఉండాలన్నా, లేదా ప్రభుత్వానికి మంచి పేరు రావాలన్నా, ప్రభుత్వ నిధులు పక్కదారి పట్టకుండా ఉండాలన్నా కూడా గ్రామ స్థాయిలోనే విలేజ్ సెక్రటరీ లెవెల్లోనే లబ్ధిదారుల జాబితాని గ్రామ పంచాయతీ బోర్డులో ఏర్పాటు చేయటం, దాంతోపాటుగా ఏ స్థాయిలో పనులు పూర్తి అయ్యాయి, ఎంత నిధులు జమ అయ్యాయి అనేది కూడా ఎప్పటికప్పుడు డిస్ప్లే కనుక చేయగలిగితే దాంట్లో ఏమైనా అవకతవకలు జరిగినప్పుడు ఇతర పార్టీ నాయకులు లేకపోతే సంబంధిత ఆ గ్రామం సంబంధించిన ఒక స్వతంత్రంగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నేరుగా ప్రభుత్వానికి ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ సర్కార్ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని పకడ్బందీగా తూచా తప్పకుండా నిబంధనల ప్రకారం నిర్మించాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్తే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం విషయంలో టోల్ ఫ్రీ నెంబర్ను ఒకటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం విషయంలో కనుక అవకతవకలు జరిగితే ఉపేక్షించేది లేదంటూ ఏదైతే గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించి వార్నింగ్ ఇచ్చి దాన్ని అమలు చేశారో అదే తరహాలో భవిష్యత్తులో కూడా ఆ తరహాలో కనుక వ్యవహరిస్తే ప్రభుత్వ ఖజానాకు చిల్లులు పెట్టే అవకాశం పూర్తిగా కనుమరుగవుతుంది. నిజమైన లబ్ధిదారులకు ప్రభుత్వ లక్ష్యం నెరవేరే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేస్తూ ఎప్పటికప్పుడు గ్రామ స్థాయిలోనే ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల డిస్ప్లే, పని అయిన తీరు, బిల్లులు చెల్లింపులు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు సిస్టమ్ ప్రొజెక్ట్ చేయగలిగితే మాత్రం అవకతవకలు పూర్తిగా నిరోధించే అవకాశం ఉంది. ఆ దిశగా గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచించి ఒక పారదర్శక పాలనకు శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.